నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎస్ఎఫ్ఐ నాయకుల ఆందోళన. బాసర ట్రిపుల్ ఐటీలో పీయూసీ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థి అరవింద్ ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఎస్ఎఫ్ఐ నాయకులు నవీన్ మంగళవారం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిరసన చేపట్టారు. పోస్టుమార్టంకి తరలించే సమయంలో మృతదేహాన్ని అడ్డుకుని ఆందోళన చేశారు. ఆత్మహత్యకు బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గతంలో కూడా ఈ విధంగానే జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ విధంగానే జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం మారినా కూడా ట్రిపుల్ ఐటీలో అనేకమైనటువంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎందరో విద్యార్థులు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వానికి విద్యార్థులపైన చిన్న చూపు అనేది కలుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే విద్యార్థికి న్యాయం చేసే విధంగా చూడాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు ఈ విద్యార్థి పట్ల కూడా అనేక ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఆగండి అన్న, ఆగండి, ఆగండి, ఆగండి అన్న, ఒక నిమిషం ఆగండి. మాకు తెలవాలి కదా అన్న, ఇన్ఫర్మేషన్ ఏమైంది ఏందో అనేది. అందుకోసం మేము అడ్డుకుంటున్నాం. మాకేం వేరే పని అట్లా వేరే పని పడాలా? గతంలో కూడా ఈ విధంగానే జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ విధంగానే జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం మారినా కూడా ట్రిపుల్ ఐటీలో అనేకమైనటువంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎందరో విద్యార్థులు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వానికి విద్యార్థులపైన చిన్న చూపు అనేది కలుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే విద్యార్థికి న్యాయం చేసే విధంగా చూడాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు ఈ విద్యార్థి పట్ల కూడా అనేక ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.